Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి సంక్రాంతి సెలవులు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. అటు స్కూళ్ళకు చూసుకుంటే మనకి తొమ్మిదో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ దాకా సెలవులు అయితే ప్రకటించారండి. అదేవిధంగా మనకి కాలేజీలకు చూసుకుంటే జనవరి పదకొండు అంటే మనకి రేపటి నుంచి పదిహేడో తేదీ దాకా సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మనకి నిన్న నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేసిందండి. ఏపీలో ఇంటర్ కాలేజీలకు రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి సెలవులు ప్రకటించింది. జనవరి పదకొండు నుంచి పదిహేడవ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఇవ్వాలని ఆదేశించింది. ఈ నెల పద్దెనిమిదిన తిరిగి కాలేజీలు ప్రారంభం అవుతాయని వెల్లడించింది. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ కాలేజీలు తప్పకుండా విద్యార్థులకు హాలిడేస్ ఇవ్వాలని, సెలవుల్లో క్లాసులు నిర్వహిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. మరి చూశారు కదండి, ఇంటర్ కాలేజీలకైతే మనకి రేపటి నుంచి మనకి పది పదిహేడవ తేదీ వరకు కూడా ఈ యొక్క సంక్రాంతి సెలవులు అయితే ఇచ్చారండి. స్కూళ్ళకు చూసుకుంటే తొమ్మిదో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ దాకా కూడా మనకి సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మళ్ళీ తిరిగి మనకి పద్దెనిమిది అలాగే పంతొమ్మిది నుంచి కూడా మనకి విద్యార్థులు అయితే కాలేజెస్కి అయితే స్కూల్స్కి అయితే రావాల్సి అయితే ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ మనం కూడా షేర్ చేయండి.